అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఎన్ శైలజ, శక్తిపాత యోగాచార్య, life skills coach, author. Different మొడాలిటీస్లో నేను హీలింగ్ టెక్నిక్స్లో చాలా రీసెర్చ్ చేసి చక్కని విషయాలు మీకు అందరికీ పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు సనాతన చిన్మంత్ర గురించి మాట్లాడుతున్నాము. వేదిక్ స్విచ్ వర్డ్స్ అని కూడా అంటారు వీటిని. వీటిలో మనము మనకు జీవితంలో ఏదో సమస్య ఉంది, ఆ సమస్య ఎలాగ బయటపడాలో మనకు తెలియడం లేదు. అలాంటప్పుడు ఏ మార్గము లేనప్పుడు మనకు ఒక మార్గం కావాలి, ఒక మంచి తోడు కావాలి, ఒక ప్రొటెక్షన్ కావాలి, ఒక మిమ్మల్ని కాపాడే ఒక దైవం కావాలి. అలాంటప్పుడు ఏంటంటే దత్తాత్రేయుని యొక్క అవతారమైన దురంత దేవ్, దురంత దేవా, దురంత దేవా అది మీరు ఎప్పుడైతే దత్తాత్రేయుని మీరు ప్రార్థించుకుని, నేను ఈ మధ్య ఎవరో అమెరికాలో ఒక అమ్మాయికి చెప్తే దత్తాత్రేయ ఎవరని అడిగింది ఆవిడ. అంటే మనం అంత మన యొక్క కల్చర్ని, మన యొక్క దీన్ని తెలుసుకోలేకుండా ఉన్నాము. అంత పవర్ఫుల్ మంత్ర అన్నమాట అది. ఆయన్ని దురంత దేవా దురంత దేవా అని మీరు తలుచుకుంటే వచ్చి ఆయన దగ్గరుండి మీకు సహాయం చేస్తారు. ఇంకా ఇంకా అందులో తిరుగులేదు, మీరు చేయడమే, చేస్తే మీకు రిజల్ట్ రావడమే. కాబట్టి ఆ దురంత దేవ ఎంత మీరు ప్రే చేయండి, ప్రే చేసి మీకు రిజల్ట్ వస్తే తప్పకుండా మీరు కామెంట్ చేయండి, చెప్పండి. ఎందుకంటే మీరు చెప్పడం ద్వారా మీ యొక్క ఎనర్జీ పెరుగుతుంది. మా యొక్క ప్రతి వీడియో కూడా మేము ఎనర్జైజ్ చేస్తున్నాము. మీరు వింటున్నప్పుడు కూడా ఎనర్జైజ్ అవుతారు, ఎన్నిసార్లు విన్నా ఎనర్జైజ్ అవుతారు. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ కూడా చేయండి. అయితే మీరు ఇక్కడ దురంత దేవా ఒకటి, ఇంకొకటి మా తార, తారాదేవి యొక్క చాలా పవర్ఫుల్ అన్నమాట. తారా మంత్రాన్ని త్రీం, ఆ తారామా కూడా మీరు ఏది అడిగినా కూడా ఆవిడ మీకు తప్పకుండా అది కరుణిస్తారన్నమాట. అంటే చాలా తొందరగా మీకు వెంటనే రిజల్ట్ రావాలి అనుకుంటే మీరు త్రీం, మీ యొక్క సమస్య కానీ ఏదన్నా, ఆ సమస్య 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 అనుకోవద్దు మీరు, నాకు ఇది కావాలి అంతే. ఇప్పుడు మనం మన తల్లిదండ్రులను అడుగుతాము, ఆ తల్లిదండ్రులు నాకు ఇది కావాలి అని అడిగినప్పుడు ఆ తండ్రి జోబులో డబ్బులు ఉన్నాయా, ఆ కొనగలడా లేదా అని అడగడు. ఆ పిల్లాడేమో అనుకోడు కదా, వాడికి తెలియదు నాకు ఇది కావాలంతే. అడిగితే వాడు ఏదో ఒకటి తిప్పలు పడి ఇవ్వడానికే తండ్రి ఎలాగైతే తల్లిదండ్రులు ఎలాగైతే చూస్తారో వీరు మన తల్లిదండ్రుల్లాగా అలా ఇస్తారు. ఇస్తారా లేదా అని ఇంకా ఆలోచన పెట్టుకోవద్దు. You are like a child, spiritual child. మీరు అడుగుతున్నారు నాకు కావాలంటే అడగండి, మీకు వస్తుంది. ఆ యూనివర్స్లో మీరు ఎప్పుడైతే అది ఇన్స్టాల్ చేసుకుని, మీరు ఇన్స్టాల్ చేసుకోలేకపోతే మా గూగుల్ ఫామ్లో పెడితే మేము తప్పకుండా మీకు అది ఇన్స్టాల్ చేసి ఆ డిఫరెంట్ టెక్నిక్స్లో కూడా ఇంకెలా చేయాలో కూడా మేము గైడ్ చేస్తాము. తప్పకుండా మీరు పాటించండి, పాటించి అద్భుతమైన రిజల్ట్స్ తీసుకుని జీవితాన్ని సంతోషకరంగా మార్చుకోండి. Thank you.